తినటమే లేట్, ఇంకా రుచిగా ఉందో లేదో చూసి రుచి చూసి నా కామెంట్స్ చూపిస్తాను.
హాయ్ అండి.
అందరూ బాగున్నారా? ఇప్పుడు మనము వండుకున్న కూర ఏంటో చూపిస్తాను. చికెనుతో గోంగూర. దానికి కావాల్సినవి పచ్చిమిరకాయలు, ఉల్లిపాయలేనండి, ఇంకేం అక్కర్లేదు దీంట్లోకి. తర్వాత ఉప్పు కారాలన్నీ కలిపేటప్పుడు కూడా చూపిస్తాను. మా మనవరాలండి ఎస్ తల్లి.
Hi. Very good.
Stove on చేసామండి. ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, ఒక స్పూన్ పసుపు, కారం రెండు స్పూన్లు వేసుకుంటాం, ఎందుకంటే గోంగూర వేసుకుంటాం కాబట్టి గోంగూర పులుపుకి కారానికి సరిపోవాలి. ఒక స్పూన్ సాల్ట్, మూత పెట్టేద్దాం. గోంగూరని శుభ్రంగా వాష్ చేసుకుని అప్పుడు కూర మీద పెట్టుకుందామండి. గోంగూరని శుభ్రంగా కడిగేసుకుంటున్నాను.
చికెన్లో గోంగూర వేసేస్తున్నానండి. ఇదేంటి అలా వేసేస్తున్నారు, మరి ఎలా మెత్తగా అవుతుంది అనుకుంటారు మీరు. అందరూ ఏం చేస్తారంటే విడిగా గోంగూరను ఉడకబెట్టుకుని చికెన్లో వేసుకుంటారు రుబ్బుకుని. కానీ అలా కాకుండా నేను చికెన్ మీద వేసేస్తానండి. ఎందుకంటే ఈ గోంగూరలో ఉన్న పులుపు అంతా చికెన్ ముక్కను పడుతుంది. అప్పుడు చికెన్ ముక్క కమ్మగా ఉంటుంది. ఇది విడిగా తీసుకుని వేరే దాంట్లోకి అప్పుడు మనం రుబ్బుకొని కలుపుకుందామండి. అది కూడా చూపిస్తాను. మూత తీసేసుకున్నా గోంగూర చూడండి చక్కగా ఉడికిపోయింది. వేరే గిన్నెలో తీసుకుందాం. గోంగూరని నెమ్మదిగా మెత్తుకుంటే మెత్తగా అయిపోద్ది. ఇది మళ్ళీ చికెన్లో వేసుకుందాం. చాలా సింపుల్గా చేసుకునే వంట అండి ఇది. తినటానికి రుచిగానే ఉంటుంది, చేయటానికి సింపుల్గానే ఉంటుంది. చాలామంది ఏం చేస్తారంటే ఇది వేరే ఉడకబెట్టుకుని దాంట్లో రుబ్బుకుని అది రుచి అంటారు, కానీ రుచి ఉండదండి. ఇదే రుచిగా ఉంటుంది. ఒకసారి చేసుకుని తినండి ఒకసారి. ఈ గోంగూర అంతా చికెన్లోకి పడుతుందండి. ముక్క చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి ఎలా మెత్తగా అయిపోయిందో. చెప్పేసాను కదా, గోంగూరని చికెన్లో వేసేస్తామండి.
చూడు అక్కడ అక్కడ చూడు.
చాలా రుచిగా ఉంటుందండి గోంగూర చికెన్. గోంగూర చికెన్ తయారైపోయిందండి. తినటమే లేట్. ఇంకా రుచిగా ఉందో లేదో చూసి తిని చూసి నా కామెంట్స్ పెట్టండి.